నమస్తే, welcome to Janahita TV. ఇవాళ ప్రత్యేక కార్యక్రమం ఒకటి ఏర్పాటు చేసాము. పార్టీ ఫిరాయింపులతోటి అటు ప్రభుత్వాలకి ప్రజలకు అనేక రకాలుగా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. సో న్యాయస్థానాలు కూడా షాక్ ఇస్తుంది. అసలు ఏం జరుగుతుంది ఈ పార్టీ ఫిరాయింపులతోటి? మనతో డిస్కస్ చేయడానికి జర్నలిస్ట్ రాజు ఉన్నారు. రాజు,
నమస్తే అండి.
అసలు ఏంది పార్టీ ఫిరాయింపులతోటి ప్రజలకు నష్టంగా, నిజంగా నష్టం ఉందా, రాజకీయ నాయకులకు నష్టం ఉందా, ఎవరికి నష్టం వాటిల్తుంది?
మనది ప్రజాస్వామ్య దేశం అండి. రాజకీయ నేతలంతా కూడా ప్రజల కోసం ఉన్నవారు, ప్రజాస్వామ్యంగా ఎన్నుకోబడ్డవారు వీళ్ళంతా కూడా. ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ తర్వాత మంత్రులు కావచ్చు, సీఎం కావచ్చు, ప్రధానమంత్రి కావచ్చు, చివరికి రాష్ట్రపతి కూడా కావచ్చు. వీళ్ళంతా కూడా ప్రజలు నుంచి ఎన్నుకోబడ్డ నేతలు. మనం ఇప్పుడు చూస్తున్నాం, గతంలో కూడా 2014లో అప్పుడు టీఆర్ఎస్ పార్టీ ఉన్న సమయంలో కూడా టీఆర్ఎస్ పార్టీ కూడా భారీ మెజార్టీతో గెలిచింది. దానికి తెలంగాణ వ్యాప్తంగా కూడా అందరూ హర్షం వ్యక్తం చేశారు. కేసీఆర్ ఉద్యమం చేశాడు, తెలంగాణ సాధించాడు అన్న ఉద్దేశంతో కేసీఆర్ గారిని ఓట్లు వేసి గెలిపించుకుంటారు. పెద్ద ఎత్తున వాళ్ళకి సీట్లు కూడా రావడం జరిగింది.
Yes, okay.
Yeah, ఆ తర్వాత సెకండ్ టైం కూడా మళ్ళీ సేమ్ అదే పొజిషన్లో వాళ్ళు మళ్ళీ గెలవడం జరిగింది. ముందు కంటే ఈసారి ఇంకెక్కువ మెజార్టీ రావడం జరిగింది. ఓకేనే.
ప్రజలకి ఏ రకంగా నష్టం జరిగేటట్టు ఉంది?
అయితే గతంలో కూడా టీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు అదర్వైజ్ టీడీపీ నుంచి, కాంగ్రెస్ నుంచి చాలామందిని ఎమ్మెల్యేస్ని వాళ్ళ పార్టీలోకి చేర్చుకోవడం జరిగిందన్న విషయం కూడా అందరికీ తెలిసిందే. అయితే టీడీపీ తరపున, కాంగ్రెస్ తరపున అప్పుడు గెలిచిన వాళ్ళంతా కూడా టీఆర్ఎస్లోకి వచ్చి తీర్థం పుచ్చుకున్నారు, అందరూ టీఆర్ఎస్ పార్టీ కండువా కప్పుకున్నారు. అప్పుడు దాన్ని క్వశ్చన్ చేసింది ఎవరండి? ఎవరు క్వశ్చన్ చేయాలి పార్టీ చేంజ్ అవ్వడంతో?
పార్టీలో పార్టీ మారినంటే ప్రజలు క్వశ్చన్ చేయాలా?
ప్రజలు క్వశ్చన్ చేయాలి, ప్రజలు ప్రశ్నించాలి.
ప్రజల చేత ఎన్నుకోబడ్డ వాళ్ళు. అవును.
స్థానిక కార్యకర్తలు వారికి ఎవరైతే ఆ ఎమ్మెల్యే కార్యకర్తలు ఉంటారో వాళ్ళు క్వశ్చన్ చేయాలి. కానీ ప్రజలు క్వశ్చన్ చేస్తున్నారా? ఇప్పుడు ఓట్లు వేశారు, ఓకే, ప్రజలు మనం తప్పుపడట్లేదు. ప్రజలు ఓకే, వాళ్ళకి ఉండే పనులు వాళ్ళకుంటే వాళ్ళు గౌరవిస్తారు, ఓటు వేస్తారు, ఎమ్మెల్యేని గెలిపిస్తారు. కానీ క్వశ్చన్ చేయాల్సిన అవసరం కూడా ప్రజలపై ఉంది.
అంటే
ఇవాళ ఒక పార్టీ నుంచి ఇంకో పార్టీకి వెళ్ళిపోవడం అంటే, ఇప్పుడు ప్రజలు ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యే ఒక పార్టీ నుంచి నిలబడ్డ వ్యక్తిని వీళ్ళు ఆ పార్టీ మనకి మేలు చేస్తుందిలే అన్న ఉద్దేశంతో ఓటు వేసి గెలిపించుకోవచ్చు. మరి కొంతమంది వ్యక్తిగతంగా మంచి వ్యక్తి అని చెప్పి వ్యక్తిగతంగా ఓటు వేసి కూడా గెలిపించుకోవచ్చు, అది వేరే విషయం. కానీ ఒక పార్టీ తరపున గెలిచిన తర్వాత, ఎగ్జాంపుల్గా టీడీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచిరు, కట్టుబడి ఉండాలి, అదే పార్టీ కట్టుబడి ఉండాలి.
అదే పార్టీకి కట్టుబడి ఉండాలి.
కానీ వీరు ఇంకో పార్టీకి అదర్వైజ్ టీఆర్ఎస్లోకి వెళ్ళిపోవడం జరిగింది గతంలో.
ఎస్, రైట్, అవును.
ఓకే, ప్రజెంట్ ఇప్పుడు కూడా ఈ 2023 ఆల్మోస్ట్ 2024 ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఫామ్ చేసింది తెలంగాణలో. అయితే ఇప్పుడు పరిస్థితి ఏమైపోయిందంటే బీఆర్ఎస్ పార్టీలో ఉన్న వాళ్ళంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి వెళ్ళిపోతున్నారు. బీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచిన ఎమ్మెల్యేలంతా కూడా కాంగ్రెస్ పార్టీలోకి జంప్ అయిపోతున్నారు.
ఉన్నాయి.
ఇది బీఆర్ఎస్ పార్టీకి నచ్చట్లేదు. మా పార్టీ తరఫున మీరు గెలిచి ప్రజాస్వామికంగా రాజబద్ధంగా ఉండాల్సిన మీరు
ఇక్కడ మనకు టాప్ ఏంటంటే అసలు ప్రజలకు ఏ రకంగా నష్టం వాటిల్లుతుంది ఆ యాంగిల్లో
ఆ టాపిక్ వస్తాను నేను, ఆ టాపిక్ వస్తా. ఫస్ట్ ఇది క్లియర్ అయిపోయింది. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ నుంచి ఈ పార్టీకి రావడంతో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు. మళ్ళీ గతంలో కూడా వారు టీడీపీ పార్టీ నుంచి కాంగ్రెస్ పార్టీ నుంచి వాళ్ళ దాంట్లో తీసుకున్నారు. మళ్ళీ ఆ సమయంలో వాళ్ళు కూడా అదే పరిస్థితి కూడా అలాంటి సిచ్యువేషన్ కూడా వాళ్ళు ఎదుర్కొన్నారు ఆ టైంలో కూడా. ప్రజెంట్ ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఉన్న ఎమ్మెల్యేలంతా కూడా ఇందులోకి కాంగ్రెస్ పార్టీకి రావడంతో వాళ్ళు జీర్ణించుకోలేకపోతున్నారు.
ఇప్పుడు మీ వాళ్ళు వచ్చారు, నా వాళ్ళు వచ్చారు, మీరు మార్చుకున్నారు, మేము మార్చుకున్నాం అనేటువంటిది ఇది కాదు అసలు.
ఇంకోటి దీనివల్ల ఏమవుతుందంటే
అటు ప్రభుత్వం ఇట్లా ప్రభుత్వం ఏర్పాటు చేసేటప్పుడు వీళ్ళు తరచూ ఆ పార్టీ ఫిరాయింపులు చేస్తుంటే ఇటు ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి ఈ నాయకులు సో ప్రజలకు ఏం సమాధానం చెప్తారు? ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
అదే ఇప్పుడు అదే పాయింట్కి వస్తున్నాము. ఇప్పుడు వీళ్ళు ఆ పార్టీ నుంచి ఈ పార్టీలకి, ఈ పార్టీ నుంచి ఆ పార్టీలకి గెలిచిన తర్వాత వెళ్ళడం వల్ల అక్కడ ప్రజలు తీవ్రంగా నష్టపోయే అవకాశం కనబడుతుంది. ప్రజలు నష్టపోయే అవకాశం కనబడుతుంది. ఎందుకంటే వీళ్ళు ఒక పార్టీలో ఉంటూ ఒక పార్టీ నుంచి గెలిచి మరో పార్టీకి వెళ్ళిపోవడంతో అక్కడ ఉన్న ముఖ్యంగా కార్యకర్తలు కావచ్చు, వాళ్ళ మనోభావాలు దెబ్బతినొచ్చు. మేము పలానా పార్టీకి సేవ చేసిన మన పార్టీలో ఉన్నాము, ఇప్పుడు వేరే పార్టీకి వెళ్ళిపోయారు అన్న సందర్భంలో ఎక్కువ శాతం కార్యకర్తలు ఒక పెయిన్తో ఉండొచ్చు, పబ్లిక్ కూడా పెయిన్తో ఉండవచ్చు.
ఓకే, రైట్.
ఈ పార్టీ ఫిరాయింపులు చేయడం వల్ల పెద్ద నష్టం అనేది స్థానికంగా లేకపోవచ్చు. ఎందుకంటే గవర్నమెంట్ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే మేము గవర్నమెంట్ తరఫున వెళ్తే మీకు సేవ చేయగలం అని మేనేజ్ చేసుకునే అవకాశం ఉంది కింద.
యాక్చువల్గా అయితే సాధారణంగా
యాక్చువల్గా వీళ్ళు ప్రతిపక్ష పార్టీలు నిలబడి గవర్నమెంటు చేసేటువంటి విధి విధానాలు ఎలా ఉన్నాయో చూస్తూ ఏమైనా లోపాలు ఉంటే వాటి వైఫల్యాలు ఉంటే ఎత్తి చూపించే బాధ్యత వీళ్ళది. కానీ గవర్నమెంట్ ఏం చేస్తుంది, మాకు ప్రతిపక్షం కూడా ఉండకూడదు అన్న ఉద్దేశంతో గతంలో ఉన్న విధంగానే ఎమ్మెల్యేలని వాళ్ళ సైడ్ తిప్పుకునే ప్రయత్నం చేస్తారు.
ఒక్క టాపిక్ రైట్. అయితే ఇదే విషయం మీద ఇప్పుడు ప్రభుత్వము మారింది కాబట్టి ఆ ప్రభుత్వానికి అనుకూలంగా మేము పోతాం, వాళ్ళతో సపోర్టుగా ఉండి సమస్యల్ని పరిష్కరిస్తామనేది ఆ విషయం అది రాంగ్ అన్నాను. ఎందుకంటే మీ పైన మా నాయకుడు మా ప్రాంతంలో మా నియోజకవర్గంలో ఉండి మాకందరికీ సేవలు చేస్తామనేటువంటి నమ్మకంతో వారందరూ ఓటేసి మిమ్మల్ని గెలిపిస్తే ఆ గెలిచిన దాని ప్రకారంగా మీకంటూ కొన్ని నిధులు విడుదలవుతాయి. దాని ప్రకారంగా ఆ నియోజకవర్గంలో అక్కడ అభివృద్ధి చేయాలి. అది మరిచి ఈ ప్రభుత్వం మారింది, మా సంఖ్య తక్కువ ఉంది, మేము అందులోకి జంప్ అవుతామంటే మీ పైన నమ్మకం పెట్టి ఎంతో విశ్వాసంతో మిమ్మల్ని గెలిపించేస్తే ఈరోజు మీరు పార్టీ ఫిరాయింపులకు పాల్పడితే ఇక దీనికి అర్థం ఏముంది అంటే మీ పట్ల ఉన్నటువంటి జనంలో రాజకీయ నాయకులకు ఉన్నటువంటి విశ్వాసం ఈరోజు సన్నగిల్లినట్టే కదా.
ఎస్, మీరు చెప్పేది కరెక్టే. ఇప్పుడు ప్రజలకి మేలు చేయాల్సిన ఎమ్మెల్యేస్ అంతా కూడా అదర్వైజ్ పార్టీలోకి వెళ్ళిపోతున్నప్పుడు ప్రజలకి నష్టం జరుగుతుంది, నష్టం జరగదా అని మీరు క్వశ్చన్ చేస్తున్నారు. ఎస్, అది కరెక్టే, ప్రజలకి నష్టం జరుగుతుంది. కానీ వీళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్కడ మనము వ్యక్తిగతంగా తీసుకున్న, జనరల్గా తీసుకున్న ఆ అదర్వైజ్ గవర్నమెంట్ ఫామ్ చేసిన పార్టీలోకి వెళితే ప్రజలకి మేలు జరిగే అవకాశం ఎక్కువగా ఉంది అనేది వీరు ప్రజలు తీసుకెళ్ళే ప్రయత్నం చేస్తారు. అదొకటి. ఇంకోటి అంతర్గతంగా తీసుకుంటే స్వలాభంతో కూడా వెళ్ళే వాళ్ళు కూడా చాలామంది ఉంటారు.
ఎస్, అవును అవును.
ఇంకొక సందర్భంలో గవర్నమెంట్ పార్టీ తరపున ఉన్నటువంటి ఆ యొక్క మెజారిటీ ఎక్కడైతే టీం ఉంటుందో ఆ టీంకి వాళ్ళు చేసేటువంటి ప్రలోభాలకు కావచ్చు, లేదా వాళ్ళకి భయపడి కావచ్చు, వాళ్ళ లుసుకులు ఏమైనా ఉన్నాయా అవి బయట పెడతారా అన్న భయంతో కూడా వీళ్ళు ఈ పార్టీలోకి వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి.
ఇప్పుడు ఈరోజు బీఆర్ఎస్ ఏలేటి వేసినటువంటి పిటిషన్ ప్రకారం చూస్తే ధర్మాసనం చాలా గట్టిగానే వార్నింగ్ ఇచ్చింది ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్కి. ఏమని, దీని మీద మీరు ఏమైనా చర్యలు తీసుకుంటారా అసెంబ్లీలో, లేకపోతే మేమే సుమోటోగానే దీన్ని విచారణకు స్వీకరిస్తామని చెప్పేసి గట్టిగా అన్నది. దీని లోపల ఏం అర్థం చేసుకోవచ్చు?
ఎస్, మీరు చెప్పేది కరెక్టే. ఇప్పుడు హైకోర్టులో వీరు ఎవరైతే కొంతమంది ఆ పార్టీలోకి వెళ్ళడంతో అదర్వైజ్ కొంతమంది పిటిషన్ చేయడం జరిగింది. హైకోర్టులో పిటిషన్ వేసారు, దాన్ని విచారణ చేసింది హైకోర్టు. దానికి ఇప్పుడు కడియం శ్రీహరి కూడా మేము కోర్టుని తీర్పుని గౌరవిస్తున్నాము, కానీ మేము అది క్షుణ్ణంగా అధ్యయనం చేసుకుంటాము, అవసరం అనుకుంటే పై స్థాయి కూడా వెళ్ళి మళ్ళీ రెండో బెంచ్ కూడా వెళ్ళే అవకాశం కూడా కనబడుతుంది. ఆయన మాటలు వింటుంటే మనకు అదే అర్థమవుతుంది అక్కడ. అయితే హైకోర్టు చెప్పేది ఏమిటంటే ఒక పార్టీ తరపున ఎన్నుకోబడిన వ్యక్తి మరొక పార్టీలోకి ఎందుకు వెళ్ళాలి, దీనిపై మీరు ఎందుకు దీన్ని మీరు ఎందుకు పరిగణలోకి తీసుకుంటలేరు, దీనిపై ఎందుకు మీరు యాక్షన్ తీసుకుంటలేరు అని చెప్పేసి అసెంబ్లీ స్పీకర్ ఎవరైతే ఉన్నారో అతనికి కూడా చెప్పడం జరిగింది హైకోర్టు.
ఎస్, అదే.
అయితే ఇప్పుడు దాన్ని ఆయన ఏం చేస్తాడంటే ఆ స్పీకర్ ఎవరైతే పార్టీ ఫిరాయింపులు చేశారో వారిపైన ఎందుకు వచ్చారు ఏంటి అనేది అదొక ఒక జవాబు పత్రాన్ని తయారు చేసి హైకోర్టుకి ఇవ్వాల్సి ఉంటుంది.
ఎస్, ఇప్పుడు ధర్మాసనం ఏమంటుంది, ఒక అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పేసి అంటుంది. అనర్హత వేటు వేయడానికి గల పరిస్థితులను కూడా వాళ్ళు అక్కడ వివరించాల్సిన అవసరం ఉంటుంది.
అవును అవును.
సో ఇందులో ముఖ్యంగా దానం నాగేందర్, తెల్లం వెంకట్రావు, తర్వాత కడియం శ్రీహరి, వీళ్ళు ఆ బీఆర్ఎస్ పార్టీ బ్యానర్ మీద వీళ్ళు ఎన్నికైనటువంటి వ్యక్తులు, వీళ్ళు సడన్గా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలోకి తమ ఇష్టానుసారంగా ఆ పార్టీలోకి జంప్ కావడం, ఆ తర్వాత పార్టీ ఫిరాయింపుల చట్టం అనేది ఒకటి ఉంది. ఆ చట్టాన్ని సమర్థవంతంగా అమలు చేయడంలో చాలా జాప్యం చేస్తున్నాయి ఈ రాజకీయ పార్టీలు. సో వాటికి అనుకూలంగా వాటిని మార్చుకుంటున్నారు. మరి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఈ ప్రజల్ని తప్పుదోవ పట్టడానికి ఈ నిర్దేశించినవి ఈరోజు కోర్టులు వాళ్ళందరినీ నిలదీస్తున్నాయి. మీరంతా ఏం చేస్తున్నారు? మీరు ఈ చట్టాలని అమలు పరచలేరు, పార్టీలు ఫిరాయింపులు చేస్తున్న వాళ్ళని మీరు సమర్థిస్తున్నారా, ఏంది మీ సంగతి అని చెప్పేసి ధర్మాసనమే అడుగుతుంది.
అవును అవును,
మరి ఎంతవరకు కరెక్ట్ ఇది?
ఎస్, మీరు చెప్పింది కరెక్టే. హైకోర్టు తీర్పు ఇచ్చింది కూడా దాన్ని అందరూ స్వాగతించాలి. ఎందుకంటే ధర్మాసనం ఇచ్చిన తీర్పుని ప్రతి ఒక్కరు కూడా గౌరవించాలి. ఎందుకంటే ఖచ్చితంగా పార్టీ ఫిరాయింపులు చేసినప్పుడు వారిని అనర్హత వేటు వేయాలనేది కూడా సబమే. ఎందుకంటే ప్రజలు ఓటు వేసి ప్రజల ద్వారా ఎన్నుకొని ఒక పార్టీ నుంచి గెలిచి మరొక పార్టీలకు ఫిరాయింపు చేయడం అనేది అది చట్ట ప్రకారం కూడా కరెక్ట్ కాదు.
ఎస్, కరెక్ట్, అంతవరకు కరెక్ట్, అది బాగుంది. అయితే ఇప్పుడు ఉన్నటువంటి ప్రస్తుత పరిస్థితులు ఎట్లా ఉన్నాయంటే, ప్రభుత్వ ఏర్పాటు జరిగినటువంటి ఆ ఫలానా పార్టీలో గెలిచిన వాళ్ళే కాకుండాను ఇతర పార్టీకి చెందినటువంటి నాయకులు గెలిచిన వాళ్ళైనా సరే మా పార్టీ బలగం లేదు, మా ప్రభుత్వం ఏర్పాటు కాలేదు కాబట్టి మేము ఆ నియోజకవర్గంలో అభివృద్ధి చేయమని చెప్పేసి మారం చేస్తున్నటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు ఇప్పుడు ప్రస్తుతం ఈ తెలంగాణలో. మరి అలాంటి వాళ్ళు ప్రజలు ఎంతగానో విశ్వాసంతో, నమ్మకంతో, వారి మీద ఉన్నటువంటి అభిమానంతో ఇవాళ వాళ్ళకి ఓటేసి నిలబెట్టిర్రు, గెలిపించిండ్రు. మరి వాళ్ళ ఆశలు ఏం కావాలి, ఆ నియోజకవర్గం అభివృద్ధి ఏం కావాలి, ఏంది ఇది ఎంతవరకు కరెక్ట్? ఇది
ఓకే, నేను అదే చెప్పాను కదా ఇంతకుముందే, ఒకటి స్వలాభం కావచ్చు, రెండోది భయం కావచ్చు,
ఇది సమర్థవంతమైన కరెక్ట్ కాదు కదా.
స్వలాభం కావచ్చు, భయం కావచ్చు, లేదా ఇక్కడ ఉంటే మాకు పనులు కావు, ప్రభుత్వ పార్టీలో ఉంటే పనులు అవుతాయి, అదొక ఒక సిస్టమ్ అనుకోండి, అదొక సిస్టమ్ అనుకోండి, అదొక పద్ధతి అనుకొని వాళ్ళు ఇక్కడ ఉంటే మాకు పనులు అవ్వవు, అక్కడ వెళ్తే పనులు అవుతాయి అని ఒక వాకుతో వెళ్ళడము.
ఇప్పుడు అంతగానో ఇప్పుడు ఎగ్జాంపుల్ తీసుకుంటే మాజీ మంత్రి, బీఆర్ఎస్ పార్టీ స్థానిక ఎమ్మెల్యే, మేడ్చల్ జిల్లా ఎమ్మెల్యే మల్లారెడ్డి ఉన్నారు. సో ఆయన గెలిచినటువంటి తన నియోజకవర్గంలోనే కనీసం ఒక పట్టుమని 10 రోజులు కూడా పాదయాత్ర కూడా చేయలే. ఆయన యొక్క నియోజకవర్గంలో ఏం జరుగుతుంది, ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఇంకా పెండింగ్ ఉన్నాయి, ప్రజలు ఏం కోరుకుంటున్నారు, వాళ్ళకి ఏం ఇప్పుడు నిధులు ఎన్ని ఉన్నాయి, ప్రభుత్వాన్ని ఏం డిమాండ్ చేద్దామని చెప్పేసి ఒక్క రోజు కూడా ఆయన తిరిగినది లేదు, అభివృద్ధి కార్యక్రమాల గురించి చర్చించిన విషయం లేదు. సో ఎటువంటిది ఏం లేదు. అంటే ఇవన్నీ మనకి ఎలా తెలుస్తున్నాయి అంటే ఆ పబ్లిక్ వాయిస్ తీసుకోవడానికని అక్కడికి జనంలోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నానా రకాలుగా వాళ్ళ యొక్క ఆవేదనని వ్యక్తపరుస్తున్నటువంటి విషయం. ఇది ఎంతవరకు కరెక్ట్ ఇట్లాంటి విషయంలో?
సరే,
సమర్థించవచ్చా ఇట్లాంటి వాటిని?
ఇప్పుడు ఒక నియోజకవర్గం నుంచి ఒక నాయకుని ఎన్నుకున్నప్పుడు ఖచ్చితంగా వారు ప్రజలకి కావాల్సిన అవసరాలు ఎంతో తీర్చాలి. ముఖ్యంగా మౌలిక సదుపాయాలు కావచ్చు, అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు, అభివృద్ధి కార్యక్రమాలు, అక్కడ ఏమేమి అవసరం ఇవన్నీ తీర్చాల్సిన బాధ్యత అక్కడ ఎన్నుకోబడినటువంటి ఒక ఎమ్మెల్యే బాధ్యత ఉంటుంది, ఒక కార్పొరేటర్ బాధ్యత ఉంటుంది.
రైట్.
వాళ్ళు పట్టించుకోలేదు అంటే దాన్ని ప్రజలు క్వశ్చన్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఎందుకు పట్టించుకుంటలేరు అనేది ఫస్ట్ ఆఫ్ ప్రజలు క్వశ్చన్ చేయాలి. ఒకవేళ పట్టించుకుంటలేరు అన్నప్పుడు వెంటనే అక్కడ ఖచ్చితంగా ప్రజలు ఒక తిరుగుబాటు, ఒక వ్యతిరేకంగా వెళ్ళి మేము
అటు ప్రభుత్వానికి తెలియజేయడము.
ప్రభుత్వానికి తెలియజేయడమో లేకపోతే ఇంకో రకంగా మాకు న్యాయం చేయాలని చెప్పేసి ప్రజలు కూడా క్వశ్చన్ చేసినప్పుడు ఖచ్చితంగా ప్రజల భయానికైనా సరే వాళ్ళు ఒక సరే ఒక
సో ఆ వ్యక్తి party pirayimpu చేసినప్పుడు కానీ, లేకపోతే ఆ నియోజకవర్గంలో ఎటువంటి అభివృద్ధి జరగకపోయినా కానీ జనం నుంచే రావాలి మొత్తానికి స్పందన అనేది, ఆ క్వశ్చన్ చేయడం అనేది పబ్లిక్ నుంచే రావాలి.
ఎప్పుడైతే జనం నుంచి క్వశ్చన్ చేయడం బయటికి వస్తుందో, ప్రజలు ఎప్పుడైతే చైతన్యంగా మాట్లాడతారో అప్పుడు ఇటువంటివి ఏవి జరగవు. మనం బయట చూసుకోవచ్చు అండి, ఇప్పుడు ఫారెన్లో చూసుకోవచ్చు, బయట దేశాల్లో చూసుకోవచ్చు, అక్కడ విదేశాలలో ఇటువంటి పరిస్థితి మనకు చాలా తక్కువ కనపడదు. అలాగే ఒక సిస్టమ్ ఉంటుంది, అక్కడ సిస్టమ్ ప్రకారం ఫాలో అవుతారు వాళ్ళు.
మరి
ఇక్కడ అటువంటి సిస్టమ్ ఎందుకు లేదు అంటే చట్టం కరెక్ట్ లేదంటే చట్టం కరెక్ట్గా ఉంది, చట్టం కరెక్ట్గా ఉంది, కానీ అక్కడ ఉన్నటువంటి కొన్ని లొసుగుల వలన ఇవి ఏర్పడుతుంటాయి. దీన్ని కనుక ఇప్పుడు హైకోర్టు తీర్పిచ్చింది, ఖచ్చితంగా వాళ్ళకి ఇట్లా party pirayimpu చేస్తే అనర్హత వేటు వేయాల్సిందే అని చెప్పడం జరుగుతుంది హైకోర్టు.
ఎస్, అవును,
చట్ట ప్రకారం అది కరెక్ట్ కాదు కాబట్టి దాన్ని కనుక కరెక్ట్గా ప్రొసీజర్ ప్రకారం ఫాలో చేస్తే అందరూ, ఇప్పుడు కోర్టు చెప్పిందని కాకుండా అది ప్రతి ఒక్కరిలో ఉండాలి, అది సిస్టమ్ అనేది ప్రజల నుంచి కూడా రావాలి.
ఎస్, అవును,
ప్రజలే కోర్టు కదా నాయకులకి.
రైట్ రైట్.
ఇప్పుడు ఇంతమంది ప్రజలు ఉన్నారు, మన ప్రజాస్వామిక దేశం, ప్రజలంతా ఓటు వేసి ఒక ఎమ్మెల్యేని గెలిపించుకున్నారంటే దానికి ప్రజలే తీర్పియాలి.
సో అలాంటప్పుడు మరి గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా ఇట్లాంటి వాటికి పాల్పడింది.
అవును
కాంగ్రెస్ నుంచి భారీ స్థాయిలో ఎమ్మెల్యేలను అందరినీ కొనుగోలు చేసింది అని చెప్పేసి జనంలో ఒక టాక్ ఉంది. అది వాస్తవంగా వాళ్ళు డబ్బులు మార్పిడి చేసుకుంది మనం చూడలేదు, చేయలేదు.
అవును,
కానీ but that kind of discussion ఒక స్ప్రెడ్ అనేది అయింది. అంతమంది భారీ స్థాయిలో ఆ పార్టీలోకి జంప్ అయ్యారు. మరి దాని మీద ఎటువంటి పరిణామాలు ఉండబోతున్నాయి?
ఇప్పుడు అదే క్వశ్చన్ చేస్తున్నారు కదా వీళ్ళు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారు, గతంలో మీరే చేసిందే మేము చేస్తున్నాం, కొత్త ఏం లేదు ఇక్కడ అని చెప్పేసి కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కావచ్చు, నాయకులు కావచ్చు, వాళ్ళు అదే మాట చెప్తున్నారు.
అయితే ఇప్పుడు ధర్మాసనం అడిగింది నా
మీరు చేసినప్పుడు తప్పు లేనిది మేము చేసి తప్పేంటి అని వీళ్ళు మాట్లాడుతున్నారు.
సో అంటే మీరిద్దరు
అంటే అక్కడ ఎట్లయిపోయిందంటే ఇక్కడ మీరు చేసిరు కదా మేము చేస్తాం, తప్పేంది అంటే అది వీళ్ళు చేసిన వాళ్ళు, వాళ్ళు చేసినందు వీళ్ళని కాదు, మనకు చట్టం ఉంది, చట్ట ప్రకారం ఫాలో చేయాలి.
ఎస్. అయితే అందుకే ఇప్పుడు న్యాయ ధర్మాసనాలు కూడాను ప్రభుత్వ కార్యకలాపాల్లో కూడా జోక్యం చేసుకునేటువంటి పరిస్థితి ఇవాళ వచ్చింది. ఎందుకంటే నాయకులు చేస్తున్నటువంటి విధి విధానాలు తప్పుల తడకలతోటి ప్రభుత్వ పాలన అనేది సక్రమంగా కొనసాగించకపోవడం వల్లనే ఈరోజు ధర్మాసనాలు కూడాను జోక్యం కలగజేసుకొని మీ మీ పద్ధతులు సరిగ్గా లేవు, మార్చుకోండి అని చెప్పేసి చెప్తుంది. సో ఈ పరిస్థితులు మనకు ఒక మార్పు కోసమే వస్తున్నాయని చెప్పేసి అనుకోవచ్చు. ఈ విధంగా జరిగేదాన్ని ఏమంటారు అట్లా?
యా, మీ ఇప్పుడు హైకోర్టు వల్ల తీర్పు ఇచ్చింది, అది మనం అన్నిట్లలో వస్తుంది, వార్తలు చూస్తుంది.
టైం ఇచ్చింది, ఒక 4 వారాల గడువు ఇచ్చింది.
ఒక టైం అనేది ఒకటి ఇచ్చింది కోర్టు, ఎవరికి?
ఎస్,
స్పీకర్ గారికి ఇచ్చింది. అది స్పీకర్ గారు ఇప్పుడు దాన్ని కోర్టు దృష్టికి తీసుకెళ్ళాలి. అసలు ఏం జరిగింది, ఏంటి, వీళ్ళు ఎందుకు వచ్చారు పార్టీ నుంచి, పార్టీ ఫిరాయింపులు ఎందుకు చేశారన్న దాని మీద సభాపతి గారు దానికి కోర్టుకి సమాధానం ఇవ్వాలి.
రైట్, ఎస్, ఓకే, ఏ
అంటే సభాపతి అంటే సభాపతి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఆ అసెంబ్లీకి సంబంధించి సెక్రటరీ అని ఒక అతను ఉంటాడు, అతని ద్వారా కోర్టుకి పంపించడం జరుగుతుంది, వాళ్ళకు అడ్వకేట్ ద్వారా పంపించడం జరుగుతుంది. కోర్టుకి సమాధానం ఇవ్వాలి కదా కంపల్సరీ.
అవును, ఎస్,
లేని పక్షంలో అనర్హత వేటు వేయాల్సిందే. సమాధానం చెప్పలేకపోతున్నాము అంటే అనర్హత వేటు వేయాల్సిందే, మళ్ళీ ఎలక్షన్స్ పెట్టాల్సిందే.
అంతేగా, అనర్హత వేటు వేయాల్సిందే. యా,
వాళ్ళు ఏ పార్టీ నుంచి పోటీ చేశారో అక్కడ నుంచి ఇక్కడ నుంచి మళ్ళీ ఎలక్షన్స్ తీసుకొచ్చి మళ్ళీ పోటీ పెట్టి మళ్ళీ వీళ్ళు కాంగ్రెస్ పార్టీ తరఫున వీరు నిలబడాలి, వాళ్ళ తరఫున వాళ్ళు నిలబడాలి.
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు కూడా అవును,
అప్పుడు ప్రజా తీర్పు వస్తుంది, ప్రజలు ఎవరికి ఓటు వేస్తారనేది వాళ్ళే ఎమ్మెల్యే అవుతారు.
అంటే వీళ్ళ యొక్క నిర్లక్ష్యం వల్ల, అంటే వీళ్ళ యొక్క తప్పుదారి వల్ల, అంటే చట్టం యొక్క పద్ధతిని పాటించకపోవడం వల్ల మళ్ళీ తిరిగి ఎన్నికలు నిర్వహించాలంటే ప్రజాధనాన్ని ఇంతగానో దుర్వినియోగం చేస్తున్నారనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఇప్పుడు సుమారుగా 3 నియోజకవర్గాల్లో ఎన్నికలు తిరిగి నిర్వహించాలంటే డబ్బు, పబ్లిక్ మనీని స్పెండ్ చేయాల్సిన అవసరం అన్నట్టు.
ఓకే,
సో ఇది ఎంతవరకు కరెక్ట్ కానీ కాదు కదా, ఇది ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినట్టే.
యా, మీరు చెప్పేది అయ్యా
అంటే వీళ్ళు చట్టాలని సక్రమంగా వాటిని పద్ధతులను, రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ని పాటించకపోవడం వల్లనే కదా ఇదంతా జరిగింది.
చూద్దాం. ఇప్పుడు ఇదో మీరు చెప్పేది కరెక్టే. దిశపత్రికలు వేశారు, ఏమని ఇచ్చారు ఇక్కడ వార్త? సుదీర్ఘ వాదనలు, హైకోర్టు సుదీర్ఘ వాదనలు జరిగాయంట. పార్టీ మారిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు దానం నాగేందర్, అలాగే కడియం శ్రీహరి, తెల్లం వెంకట్రావుపై వేటు వేయాలని బీఆర్ఎస్ శాసనసభ్యుల పాడి కౌశిక్ రెడ్డి, వివేకానంద గౌడ్ పిటిషన్ వేయడం జరిగింది. నాగేందర్పై అనర్హత వేటు వేయాలని బీజేపీ అంటే బీజేఎల్పీ నేత ఏలేటి మహేశ్వర్ రెడ్డి పిటిషన్ దాఖలు చేశారు. వీటన్నింటినీ కలిపి హైకోర్టులో సుదీర్ఘ వాదనలు కొనసాగాయి. పార్టీ మారిన ఎమ్మెల్యేలపై అనర్హత వేటు వేయాలని, ఈ విషయం సుప్రీంకోర్టు ఆదేశాలను పరిశీలించాలని స్పీకర్ను కోరిన ఆయన పట్టించుకోలేదని పిటిషనర్ల తరపు న్యాయవాదులు వాదించారు. ఇరు పక్షాల వాదనలు విన్న ధర్మాసనం ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు సభాపతి ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని హైకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో స్టేటస్ రిపోర్టు ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించింది.
ఎస్, అవును, రైట్, అవును, అదే ఆ విషయం కరెక్ట్, అది అసలైన విషయం.
ఇది దిశాపత్రికలో వచ్చినటువంటి వార్త. హైకోర్టు ఇచ్చిన తీర్పు ఏం చెప్తుంది? సుప్రీంకోర్టు ఆదేశాలను కూడా స్పీకరు పట్టించుకోలేదని చెప్పేసి వారి న్యాయవాదులు హైకోర్టు ముందు
కెమెరా రైట్, అవును.
విన్నవించడం జరిగింది. అయితే ధర్మాసనం ఏం చెప్పింది? ఎమ్మెల్యేల అనర్హత పిటిషన్లు సభాపతి ముందు ఉంచాలని అసెంబ్లీ సెక్రటరీని హైకోర్టు ఆదేశించింది. 4 వారాల్లో స్టేటస్ రిపోర్ట్ ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించింది.
సో
ఇది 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 మంచిగా చెప్పింది, మంచి తీర్పు ఇచ్చింది హైకోర్టు.
ఎస్ హైకోర్టు ఇచ్చినటువంటిది, ఎస్ అవును అవును,
ఇది ఇంకోసారి ఎవరు ఈ విధంగా చేయకుండా ఉండడానికి ఇది మంచి తీర్పు, ఇది చాలా మంచి తీర్పు ఇది.
చాలా మంచి నిర్ణయం. ధర్మాసనం హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పు అంటే కొంత గడువు ఇచ్చింది, క్వశ్చన్ చేసింది, నిర్ణయం చెప్పాల్సిందే, లేకపోతే విచారణ చేపట్టాల్సి వస్తుందని చెప్పేసి ఇవాళ హైకోర్టు ఇచ్చింది. ఆ మాటకు సమాధానం రావాల్సి ఉంది. మొత్తం మీద చూస్తే ఇప్పుడు నాయకులు చేస్తున్నటువంటి తప్పిదాలు ప్రజల్ని నమ్మించి వాళ్ళు మళ్ళీ పదే పనిగా పార్టీ ఫిరాయింపులకు పాల్పడడం, ప్రజాధనాన్ని ఎన్నికల పేరిట ప్రజాధనాన్ని తిరిగి తిరిగి మళ్ళీ మళ్ళీ ఎన్నికలు నిర్వహించడం, నష్టపోవడం, ఈ విధంగా చేయడాన్ని ధర్మాసనం తప్పుపడుతుంది. సో ఇట్లాంటి వాటి మీద పబ్లిక్ కూడాను ప్రజలు కూడాను ఆ విషయాలని గుర్తెరిగి అంటే అలాంటివి పనులు చేసేటువంటి నాయకులను ప్రశ్నించాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో ఈ డిస్కషన్లో మనకు అర్థమైంది ఏంటంటే అటు ప్రభుత్వాలు కనుక ఫెయిల్ అయిపోతే ధర్మాసన న్యాయస్థానాలు కూడా జోక్యం కలుగజేసుకొని వాటిని సక్రమంగా దారిలో పెట్టాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అనేది ఇక్కడ మనకు అర్థమవుతుంది.
యా అవునండి, మీరు చెప్పింది కరెక్ట్.
ఏమంటారు?
హైకోర్టు ఇవాళ ఇచ్చినటువంటి తీర్పు ఏదైతే ఉందో ఇది పార్టీ ఫిరాయింపులకు పెద్ద బిగ్ షాక్ అనే చెప్పాలి. గతంలో ఇంకెప్పుడు కూడా భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగద్దు, పార్టీ ఫిరాయింపులు జరగద్దు. ఒకవేళ జరిగితే కనుక ప్రజలు కూడా గట్టిగా ప్రశ్నించాల్సిన అవసరం ఉంది.
Thank you. ఇవాల్టి ఈ చర్చ కార్యక్రమానికి విచ్చేసిన రాజు గారికి thank you వచ్చి చెప్తున్నాము. సో మరొక సరికొత్త డిస్కషన్తో మళ్ళీ ఒకసారి కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
నమస్తే.